ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాల సమాహారాన్ని మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
అమెరికా భారత్పై విధించిన టారిఫ్ల కారణంగా గత కొద్ది రోజులుగా ఇరు దేశాల మధ్య స్తంభించిన వాణిజ్య సంబంధాలు మళ్లీ తిరిగి పునరుద్ధరించుకుంటున్నాయి. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడటంతో పాటు భారతదేశంపై స్నేహపూర్వక ప్రకటనలు చేయడంతో పరిస్థితి మెరుగవుతోంది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు కూడా సానుకూల దిశగా జరుగుతున్నాయని నిన్న వారాంతపు మీడియా సమావేశంలో భారత విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. భారత్ అమెరికా దేశాల ప్రతినిధులు ఇరు దేశాల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని సమగ్రమైన వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నారని ఆయన వెల్లడించారు.
That we did have a delegation from the United States led by the Assistant U S T R Brendan Lynch. Uh, he had meetings with of senior officials in the Ministry of Commerce that was on sixteenth of September uh, to take forward the ongoing negotiations for a trade deal with the United States. These discussions have been positive and forward-looking, uh, covering various aspects of the trade deal. And it was also decided between the two sides to intensify efforts to achieve early conclusion of a mutually beneficial trade agreement.
గాజాను పూర్తిగా నియంత్రణలోకి తీసుకోవాలన్న లక్ష్యంలో భాగంగా భూతల దాడులు మొదలుపెట్టామని ఇజ్రాయిల్ సైన్యం ప్రకటించింది. దీంతో వేలాది కుటుంబాలు గాజా నగరాన్ని వీడుతున్నాయి. హమాస్కు గట్టి పట్టు ఉన్న గాజా నగరంపై శక్తివంతమైన ఆపరేషన్ ప్రారంభించామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. ప్రజల తరలింపునకు ఇజ్రాయెల్ సైన్యం అల్ రషీద్ కోస్తా రహదారిని మాత్రమే వినియోగించేందుకు అనుమతించింది.
ఇదిలా ఉండగా గాజాలో తక్షణ కాల్పుల విరమణతో పాటు బందీలను విడుదల చేయాలని డిమాండ్ చేసే ముసాయిదా తీర్మానాన్ని ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో అమెరికా ఆరోసారి వీటో చేసింది. భద్రతా మండలిలోని ఇతర పద్నాలుగు మంది సభ్యులు ముసాయిదా తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారు. ఇది గాజాలో మానవతా పరిస్థితిని విపత్తుగా అభివర్ణించింది. అన్ని సహాయక ఆంక్షలను ఎత్తివేయాలని ఇజ్రాయెల్ను ఈ సందర్భంగా కోరింది. ఇజ్రాయెల్ తన సైనిక దాడిని విస్తరిస్తున్నందున గాజా నగరంలో పౌరుల చివరి జీవనాధారాలు కూలిపోతున్నాయని ఐక్యరాజ్యసమితి మానవతా కార్యాలయం హెచ్చరించిన తరుణంలో అమెరికా మాత్రం తన వీటో అధికారంతో ఈ తీర్మానానికి అడ్డుపడింది. ఇక దీనిపై అమెరికాకు చెందిన మిడిల్ ఈస్ట్ ప్రత్యేక రాయబారి మోర్గాన్ ఆర్టగస్ వివరణిస్తూ,
U S opposition to this resolution will come as no surprise. It fails to condemn Hamas or recognize Israel's right to defend itself, and it wrongly legitimizes the false narratives benefiting Hamas, which have sadly found currency in this council.
Council members ignored when the United States made clear that this resolution was unacceptable. The Council instead adopted for performative action designed to draw a veto that extends Hamas terrorists and those who fund them and support them and gives them a lifeline. Let's recall that Hamas started this brutal conflict on October seventh, twenty twenty-three, when it perpetrated the worst massacre and kidnapping of Jews since the Holocaust.
Brazil అధ్యక్షుడు లూలా డా సిల్వా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో తనకు ప్రస్తుతం ఎలాంటి సంబంధాలు లేవని ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. బ్రెజిల్తో అమెరికాకు వాణిజ్య మిగులు ఉన్నప్పటికీ ట్రంప్ జూలైలో బ్రెజిల్ వస్తువులపై యాభై శాతం టారిఫ్ విధించారని అసహనం వ్యక్తం చేశారు. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సోనారోపై తిరుగుబాటు కుట్ర కేసు విచారణ జరుగుతుండడమే దీనికి కారణమని ఆయన అన్నారు. అమెరికా సుంకాలు పూర్తిగా రాజకీయపరమైనవని లూలా డా సిల్వా అభివర్ణించారు. ఈ కారణంగా అమెరికా వినియోగదారులు ఇప్పుడు బ్రెజిల్ వస్తువులను అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తుందన్నారు. అమెరికాకు ఎగుమతి అయ్యే కాఫీ, బీఫ్ ఉత్పత్తులపై ట్రంప్ టారిఫ్ల ప్రభావం పడిందని, బ్రెజిల్తో సంబంధాల విషయంలో అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్న తప్పులకు అమెరికా ప్రజలు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందన్నారు.
అమెరికా ప్రభుత్వం ఇరాన్లోని చాబహార్ పోర్టుపై ఆంక్షలు విధించనుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన రాయితీలను ఉపసంహరిస్తూ ఆ దేశంలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి మళ్లీ ఆంక్షలు అమలవుతాయని ప్రకటించింది. ఇరాన్పై ఒత్తిడి తెచ్చేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని అమెరికన్ ప్రతినిధులు తెలియజేశారు. దీంతో చాబహార్ పోర్టు కార్యకలాపాలతో సంబంధాలు ఉన్న కంపెనీలపై అమెరికా ఆంక్షల ప్రభావం పడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా భారత్పై కూడా దీని ప్రత్యక్ష ప్రభావం పడుతుంది. ఎందుకంటే పదేళ్ల పాటు ఈ పోర్టు నిర్వహణ కార్యక్రమాల్లో భాగమయ్యేందుకు రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం మూడు వందల డెబ్బై మిలియన్ డాలర్ల ఒప్పందం కుదుర్చుకుంది.
నేపాల్ తాత్కాలిక ప్రధానిగా ఇటీవల నియమితులైన సుశీలా కర్కీతో గురువారం భారత ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్లో సంభాషించారు. ప్రాధాన్యత అంశాలను అమలు చేయడంలో ఆపద్ధర్మ ప్రభుత్వానికి తోడ్పాటునిస్తామని ఈ సందర్భంగా ఆమెకు హామీ ఇచ్చారు. సామాజిక మాధ్యమాలపై నిషేధంతో పాటు ప్రభుత్వంలో అవినీతికి వ్యతిరేకంగా యువత ఆధ్వర్యంలో జరిగిన జెన్జీ నిరసనలు హింసాత్మక రూపం దాల్చడంతో ప్రధాని కేపీ శర్మ రాజీనామా చేయగా సుశీలా కర్కీ ఆపద్ధర్మ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల నిర్వహణే తమ ఆపద్ధర్మ ప్రభుత్వ ప్రాధాన్యంగా ఉంటుందని కర్కీ నరేంద్ర మోదీకి తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు బ్రిటన్లో రెండు రోజుల పాటు పర్యటించారు. ఈ సందర్భంగా బ్రిటన్ ప్రధానమంత్రి కేర్ స్టామర్తో కలిసి ప్రతినిధి స్థాయి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా సాంకేతికత శ్రేయస్సు ఒప్పందం పేరిట ఇరు దేశాల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం కృత్రిమ మేధ, క్వాంటం కంప్యూటింగ్, అణు విద్యుత్ రంగాల్లో సహకారంతో పాటు బ్రిటన్లోని సాంకేతిక రంగాల్లో అమెరికాకు చెందిన పలు పలు బహుళజాతీయ సంస్థలు పెట్టుబడులు పెట్టనున్నాయి. ఈ అవగాహన ఒప్పందం కుదిరిన అనంతరం ఇరువురు నాయకులు ఒక ఉమ్మడి ప్రకటన చేశారు. అందులో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ,
Today we We're making those ties closer than ever before. We've done some things that financially are great for both countries. And we work together, and it keeps us together. And I think it's an unbreakable bond we have, yeah. Regardless of what we're doing today. I think it's unbreakable. But this is very big, and I want to thank all of the incredibly talented business leaders, the best in the world, biggest in the world, here this afternoon for investing in the Anglo-American Alliance. And you personify an important part of the unique national bond and really a world bond. What you've done is incredible. Our two countries do a great deal of business together, three hundred forty billion dollars last year.
అదేవిధంగా బ్రిటన్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ మాట్లాడుతూ,
We all agree uh, there's so much to celebrate in the special relationship between our two countries. Uh, by standing together in war and in peace, this bond is the very foundation of our security, our freedom, and our prosperity. And it comes down to our unique relationship on defence, the closest the world has ever seen. It comes down to the connections between our people, ties of family and friendship. The president himself is a shining example, but it also comes down to business. In so many ways, this story is a story about enterprise. The U S is our single biggest, largest trading partner.
అలాగే బ్రిటన్ పర్యటనలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అలస్కా వేదికగా జరిగిన చర్చల్లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యుద్ధానికి స్వస్తి పలుకుతానని చెప్పి తనను నమ్మించి మోసం చేశారని వ్యాఖ్యానించారు. ఆ చర్చల సందర్భంగా యుద్ధం ఆపేస్తానని పుతిన్ చెప్పారని, కానీ ఆ మాటను నిలబెట్టుకోకుండా యుక్రెయిన్పై మళ్లీ దాడులకు పాల్పడుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ వైమానిక స్థావరాన్ని కూడా తిరిగి చేజెక్కించుకుంటామని చెప్పారు.
రష్యా డ్రోన్స్ తమ గగనతలంలోకి వచ్చి నిబంధనలను ఉల్లంఘించాయని రొమేనియా ప్రకటించింది. అంతకుముందు పోలాండ్ సైతం తమ దేశ గగనతలంలోకి రష్యా డ్రోన్లు ప్రవేశించాయని వెల్లడించింది. శనివారం యుక్రెయిన్పై రష్యా చేసిన దాడిని రొమేనియా యుద్ధ విమానాలు గమనిస్తున్న సమయంలో యుక్రెయిన్ దక్షిణ సరిహద్దుకు సమీపంలో ఒక డ్రోన్ను గుర్తించినట్లు రొమేనియా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ చొరబాటు పొరపాటున జరిగింది కాదని, రష్యా యుద్ధాన్ని విస్తరిస్తోందని యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ పేర్కొన్నారు.
రష్యాపై కఠిన ఆంక్షలు విధించడానికి తాను సిద్ధంగా ఉన్నానని, అయితే నాటో దేశాలు రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపడం సహా కొన్ని షరతులను పాటించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. చైనాపై నాటో యాభై నుంచి వంద శాతం సుంకాలు విధించాలని, అప్పుడే రష్యాపై చైనా ప్రభావం తగ్గుతుందని ట్రంప్ సూచించారు. దీనికి నాటో దేశాలు సిద్ధమైతే తాను కూడా సిద్ధమేనని నాటో దేశాలకు రాసిన ఒక లేఖలో ట్రంప్ పేర్కొన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద తలసరి కాలుష్య కారకాల్లో ఒకటైన ఆస్ట్రేలియా వచ్చే దశాబ్దంలో రెండు వేల ఐదు స్థాయిలతో పోలిస్తే కనీసం అరవై రెండు శాతం కార్బన్ ఉద్గారాలను తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
శిలాజ ఇంధనాలపై నిరంతరం ఆధారపడటంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలను ఎదుర్కొంటున్న ఆ దేశం రెండు వేల ముప్పై నాటికి గ్రీన్ హౌస్ వాయువులను నలభై మూడు శాతం తగ్గిస్తామని గతంలో ప్రతిజ్ఞ చేసింది. ఇది సైన్స్ మద్దతుతో కూడిన బాధ్యతాయుతమైన లక్ష్యమని, ఈ ఆచరణాత్మక ప్రణాళికకు కట్టుబడి ఉన్నామని ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంటోనీ అల్బనీస్ గురువారం ప్రకటిస్తూ,
Today I announce that we have accepted their advice that Australia's twenty thirty-five emissions target be sixty-two to seventy percent. This is a responsible target, backed by the science, backed by a practical plan to get there, and built on proven technology. It's the right target to protect our environment, to protect and advance our economy and jobs, and to ensure that we act in our national interest and in the interest of this and future generations. Our government knows that climate change is real, and we want to continue to seize the economic opportunity that the energy transition offers our nation. We listen to the science and we act in Australia's national interest.
Africa దేశమైన సూడాన్లోని డార్ఫర్ ప్రాంతంలో ఒక మసీదుపై శుక్రవారం జరిగిన డ్రోన్ దాడిలో డెబ్బై మందికి పైగా మరణించారు. ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ ఆర్ఎస్ఎఫ్ ఆ దేశ సైన్యం మధ్య రెండు సంవత్సరాలకు పైగా భయంకరమైన అంతర్యుద్ధం కొనసాగుతోంది. డార్ఫర్లోని చివరి సైనిక స్థావరంలో చిక్కుకున్న మూడు లక్షల మంది పౌరులకు నిలయమైన ఎల్ ఫాషర్ను పూర్తిగా స్వాధీనం చేసుకోవడానికి పారామిలిటరీ పోరాడుతున్నప్పటికీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ తమ ప్రాబల్యాన్ని పెంచుకుంటున్నారు. ఈ డ్రోన్ దాడిలో డెబ్బై ఎనిమిది మంది మరణించారని, దాదాపు ఇరవై మంది గాయపడ్డారని అధికారిక వర్గాలు తెలిపాయి.
బ్రిటన్లో గత కొద్ది రోజులుగా వలసదారులకు వ్యతిరేకంగా ఆందోళనలు పెరుగుతున్నాయి. శరణార్థులకు ఆశ్రయమిస్తున్న హోటళ్ల ఎదుట యునైట్ the Kingdom పేరుతో ఇటీవల నిరసనలు జరిగాయి. లండన్లో జాతీయవాద ఉద్యమకారుడు టామీ రాబిన్సన్ ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన ఆందోళనలో ఇరవై ఆరు మంది పోలీసులు గాయపడ్డారు. ఈ ఆందోళనలో లక్షన్నర మంది ప్రజలు పాల్గొన్నారు. ఇక ఈ ఆందోళనలను వ్యతిరేకిస్తూ స్టాండప్ టు రేసిజం మద్దతుదారులు కూడా ర్యాలీలు నిర్వహించారు. ఈ నిరసనలో ఐదు వేల మంది పాల్గొన్నారు.
ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ గురువారం జరిగిన భద్రతా మండలి సమావేశంలో మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి నిషేధించిన జైషే మహ్మద్, లష్కరే తోయిబా సంస్థలకు చెందిన కార్యకలాపాలు ఆఫ్ఘనిస్తాన్ నేలపై నుంచి జరగకుండా అంతర్జాతీయ సమాజం చర్యలు తీసుకోవాలన్నారు.
India and Afghanistan share a civilizational relationship. Being contiguous neighbors, our bonds of friendship span many centuries, and this history inspires us to foster closer engagement with the Afghan people. India's immediate priorities in Afghanistan include provision of humanitarian assistance and implementation of capacity building initiatives for the Afghan people.
Mister President, in the aftermath of the earthquake earlier this month, India was among the first countries to provide humanitarian assistance. We immediately delivered one thousand family tents and fifteen tons of food supplies to the affected provinces of Afghanistan. An additional twenty-one tons of relief materials, including essential medicines, hygiene kits, blankets and generators, were dispatched. More relief supplies are underway and will be delivered in the coming days. India is closely monitoring the security situation in Afghanistan. The international community must coordinate efforts towards ensuring that entities and individuals designated by the U N Security Council, the ISIL and Al-Qaeda and their affiliates, including Lashkar-e-Taiba and Jaish-e-Mohammed, along with those who facilitate their operations, no longer exploit Afghan territory for terrorist activities. We will continue engaging with all relevant stakeholders and broadly support the international community's efforts towards a stable, peaceful and prosperous Afghanistan.
మీరింతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పివికేఎం లక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.